సో మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క తీహార్ జైలు నుండి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారుకు లేఖ రాసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కవితక్క పోయిన నెల పదిహేనో తారీఖు అరెస్ట్ అయింది. So K C R sir T V nine స్టూడియోలో స్పందించింది తప్ప ఎక్కడ కూడా స్పందించేటటువంటి ప్రయత్నం చేయలే, ఎక్కడ కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయలే. అఫీషియల్ గా ప్రెస్ మీట్లు పెట్టింది కేసీఆర్, భారీ బహిరంగ సభలు పెట్టింది, ఎక్కడ కూడా కవిత ప్రస్తావన తీయనటువంటి పరిస్థితి. అంటే కవిత అంటే కేసీఆర్కి ఇష్టం లేదా, లేకపోతే కవిత చేసినటువంటి తప్పులు కేసీఆర్ కు ముందే తెలుసా అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి కవిత ఎనిమిదవ తారీఖు మధ్యంతర బెయిల్ తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నది. ఆ రోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించినటువంటి అధికారులు మాత్రం రౌస్ అవెన్యూ కోర్టుకు చాలా క్లియర్ గా కవితకు బెయిల్ ఇవ్వద్దు, ఒకవేళ బెయిల్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే కవిత ఖచ్చితంగా సాక్ష్యాధారాలను తారుమారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది, కవిత బయటికి పోయి నిందితులను బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది, కాబట్టి కవితకు బెయిల్ ఇవ్వద్దు అంటూ కూడా రౌస్ అవెన్యూ కోర్టుకు ఈడీ అధికారులు చాలా క్లియర్ గా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. తర్వాత కవితకును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు మళ్ళీ రెండోసారి అరెస్ట్ చేసిరు. అరెస్ట్ చేసి కవితకును మూడు రోజుల పాటు విచారణ చేసినటువంటి పరిస్థితి. ఈ విచారణలో కవితకు సంబంధించినటువంటి పన్నెండు ఫోన్లు పన్నెండు ఫోన్లకు సంబంధించినటువంటి ఐఎంఈఐకి సంబంధించినటువంటి నెంబర్లు ఉన్నాయి కదా, దీంట్లో కవిత కేవలం తొమ్మిది ఫోన్లు మాత్రమే ప్రొడ్యూస్ చేసింది గతంలో. సో మరి మిగతా ఈ మూడు ఫోన్లు మూడు రెండు ఫోన్లు ఉన్నాయి కదా కవితక్క దగ్గర, పన్నెండు ఫోన్లు అన్నప్పుడు రెండు మూడు ఫోన్లు ఏడిపోయినాయి, ఏడ దాచిపెట్టే ప్రయత్నం చేసిందని చెప్పి సిబిఐ అధికారులు కవితను క్వశ్చన్ చేస్తే కవిత ఫోన్లు పగిలిపోయినాయి, ఒకటి నీళ్ళల్లో పడ్డది, ఒకటి కింద పడ్డది అని చెప్పి కవితకు ఒక డ్రామా ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నదట. ఇప్పుడు మళ్ళీ ఏం చేసిరు, మాకు మూడు రోజులు మేము కవితను దాదాపు ఒక ముప్పై నలభై క్వశ్చన్లు అడిగినాము, ముప్పై నలభై క్వశ్చన్లు అడిగితే కవిత ఒక్క క్వశ్చన్ కూడా సరైనటువంటి సమాధానం చెప్తలేదు, కాబట్టి మాకు ఇంకో మూడు మూడు నాలుగు రోజులు ఎక్స్ట్రా టైం ఇవ్వండి, కవితను ఇంకా పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి ఆలోచనతోటి సిబిఐ అధికారులు మళ్ళీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఇంకో మూడు రోజుల పాటు విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి కవితక్క ఇక తట్టుకోలేక నా వల్ల అయితలేదనేటటువంటి కోణంతో గతంలోనే కవితక్క మధ్యంతర బెయిల్కి సంబంధించినటువంటి విషయంలో నా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, నా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, నా కొడుకు ముప్ప తిప్పల పడతా ఉన్నాడు అని చెప్పి కవితక్క మధ్యంతర బెయిల్కి సంబంధించిన విషయంలో రౌస్ అవెన్యూ కోర్టుకు ఆమె లేఖ రాసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే కవితక్కకు బెయిల్ కూడా ఇయ్యనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత కవిత ఇప్పుడు వాళ్ళ బాపుకు రాసిందట కేసీఆర్ సార్కు, బాపు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు జైల్లో, ఎట్టి పరిస్థితులలో నాకు బెయిల్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది, తట్టుకోలేకపోతా ఉన్నా, ఉండలేకపోతా ఉన్నా, ఈ ఫుడ్ తినలేకపోతా ఉన్నా, నా వల్ల కావట్లేదు, నేను భరించలేకపోతా ఉన్నా అని చెప్పి కవిత కేసీఆర్ కు తీహార్ జైలు నుండి లేఖ రాసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో రేపో మాపో కేసీఆర్ సారు మాక్సిమం మండే రోజు కేసీఆర్ ఢిల్లీ పోయేటటువంటి ప్రయాణం ఉందనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఢిల్లీకి సంబంధించిన తీహార్ జైలుకు సంబంధించిన విషయంలో కవితను కలవడానికి కేసీఆర్ కవిత కోసం ములాఖత్తు తీసుకోబోతున్నాడనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే కవిత గతంలో నుండి నాన్నను చూడాలి, నాన్న కావాలంటూ కూడా ఓవైపు కేటీఆర్ అడగడము, తర్వాత కవితకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరు పోయి కవితను కలిసినా కూడా నాన్నను రమ్మని చెప్పండి, నాన్నను చూడాలనిపిస్తుంది అనేటటువంటి మాటలు కూడా కవిత గతంలోనే చెప్పినటువంటి దాఖలాలు మనం చూసినాం. కాబట్టి నాన్నను చూడాలంటూ కవిత తీహార్ జైలు నుండి లేఖ రాసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కానీ మండే రోజు కేసీఆర్ ఖచ్చితంగా వన్ డే లీవ్ తీసుకొని మరి, అంటే ఆయనకున్నటువంటి షెడ్యూల్స్ ని, బిజీ షెడ్యూల్స్ ని లీవ్ తీసుకొని మరి కవిత కోసం కేసీఆర్ ప్రత్యేక విమానంలో ఢిల్లీకి పోయి కవితను ఒక గంట సేపు మాట్లాడి మళ్ళీ రిటర్న్ అయ్యేటటువంటి కార్యక్రమం ఉండొచ్చు అనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఢిల్లీకి బయలుదేరితే కేసీఆర్ మళ్ళీ అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ టూ లేదా త్రీ ఓ క్లాక్ దాకా మళ్ళీ తెలంగాణకు చేరుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. పోవడము, కవితను కలవడము, మళ్ళీ రిటర్న్ కావడము, మళ్ళీ ఐదు గంటల నుండి ఏడు ఎనిమిది గంటల షెడ్యూల్ కూడా కేసీఆర్ కు మళ్ళీ మండే రోజు భారీ బహిరంగ సభలు, స్ట్రీట్ మీటింగ్స్, కార్నర్ మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి బస్సు యాత్ర కూడా కేసీఆర్ చేస్తున్నాడు కాబట్టి ఎక్కడ కూడా షెడ్యూల్ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా కవితను వన్ అవర్ కలవడం అంటే మొత్తానికి ఒక ఐదు గంటల జర్నీ కేసీఆర్ ప్రీ ప్లాన్ గా సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి. పోవాలి, కవితను వన్ అవర్ కలవాలి, మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ లో రావాలనేటటువంటి షెడ్యూల్ ని కేసీఆర్ ప్రిపేర్ చేసుకున్నట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి మండే రోజు కేసీఆర్ ఢిల్లీకి పోబోతా ఉన్నాడనే చర్చ వినబడతా ఉన్నది కవిత కోసం. కేవలం కవితను కలవడానికి కవిత కూడా ఢిల్లీ తీహార్ జైలు నుండి లేఖ రాసింది నాన్నను చూడాలంటూ కూడా అనే ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది. కేసీఆర్ ఎప్పుడు పోతాడు, ఏ టైంకి పోతాడు, పోయే అవకాశం ఉన్నదా లేదా, ఒకవేళ లేఖ వచ్చినప్పటికి కూడా కేసీఆర్ ఏమైనా రెస్పాన్స్ ఇస్తారా ఇయ్యడానికి కూడా చూడాలి. ఎందుకంటే మొన్న టీవీ నైన్ ఆఫీస్లో మాట్లాడుతుండు సారు, కడిగిన ముత్యం లేక నా బిడ్డ బయటకు వస్తుందని చెప్పి, మరి ప్రెస్ మీట్లో చెప్తున్నాడు ఎందుకు, భారీ బహిరంగ సభలలో చెప్తున్నాడు ఎందుకు? చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది పూర్తి స్థాయిలో ఏం జరగబోతుందో.